హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా హార్వెస్ట్ అంతా చూడండి. తమలపాకులు, ఈరోజు ఒక గులాబీ వచ్చింది. ఇవన్నీ బచ్చలాకులు చూసారు ఎంత పెద్ద పెద్ద ఆకు వచ్చినాయో. చెట్టు బలంగా ఉంటే ఇట్లా వస్తాయి. ఇది పాకే బచ్చలు అనమాట. ఇవి కొంచెం కట్ చేసామంటే మనం గువ్వురుగా వస్తుంది ఒత్తుగా. లేకపోతే మనం కట్ చేయకపోతే ఇట్లా పొడుగ్గా గోడ అంతా పాకేస్తుంది అనమాట. ఇక ఆకుల వరకే కోసుకొచ్చాను, కాడలు లేకుండా. ఈ ఆషాఢంలో మునగాకు తినాలి కాబట్టి మునగాకు కోసాను. ఇది పనగంట ఆకు, ఇది గోంగూర, తెల్ల గోంగూర, నాటు గోంగూర పచ్చళ్ళకి కంపల్సరీ. మీరు గోరింటాకు పెట్టుకోవాలి, మునగాకు కర్రీ తినాలి ఆషాఢంలో. మా హార్వెస్ట్ ఎలా ఉంది? వర్షం కూడా వస్తుంది. మా గార్డెన్ అంత ఒక లుక్ వేసండి. ఇది బేర్ చెట్టు అండి, ఇది పిందెలు వస్తున్నాయి ఇప్పుడే. ఈ వంకాయ చెట్లు, ఇది కాకర, ఇది ఆ కాకర, ఇది మొత్తం ఆ కాకరేనండి. చాలా బాగా పాకేసింది. ఇది చామగడ్డ. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఒక బీరండి, బీర. Thank you.